అటవీ హక్కుల చట్ట ప్రకారం అర్హులైన పోడు రైతులందరికీ హక్కు పత్రాలు అందేలా పారదర్శకంగా భూ సర్వే చేపట్టాలని mahabubabad జిల్లా collector శశాంక్ ఎఫ్ఆర్సీలు సర్వే బృందాలకు సూచించారు. గంగారం మండలం కేంద్రంలో ప్రాథమిక పాఠశాలని ఆయన పరిశీలించారు. అభివృద్ధి పనుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సంబంధిత అధికారులకు సూచించారు. అనంతరం విద్యార్థుల్లో అభ్యసన సామర్థ్యాలు పరిరక్షించి చదవడం, రాయడంలో మెళకువలు నేర్పించాలన్నారు. అనంతరం కోమట్లగూడెం గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తనిఖీలు చేపట్టారు. పూర్తి స్థాయిలో సిబ్బంది ఉన్నప్పటికీ ఆశించిన స్థాయిలో వైద్య సేవలు లేవని, ప్రజలకు నమ్మకం కలిగేలా వైద్యం అందించాలని సూచించారు.
లో ఏ మండలంలో జరుపుకుంటారు?
ఉమ్, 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 ఉమ్. కింద ఏం రాస్తుంది జవాబు?
ములుగు ములుగు జిల్లాలోని తాడ్వాయి
ఉమ్, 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 ఉమ్,
మండలంలో.
ఉమ్. సమ్మక్క సారలమ్మ జాతర ఎక్కడ జరుపుకుంటారు? ఉమ్, ఏ జిల్లాలో?